Rayadurgam మండలంలోని 58 చౌకధాన్యపు డిపోలలో కొత్త ఈ పాస్ మిషన్లను సరఫరా చేసినట్లు రాయదుర్గం తహసీల్దార్ నాగరాజు తెలియజేశారు. శనివారం ఉదయం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో డీలర్ల వద్ద ఉన్న పాత ఈ పాస్ మిషన్లను స్వాధీనం చేసుకుని కొత్త వాటిని వారికి అప్పగించినట్లు ఆయన తెలిపారు. నూతన సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించిన ఈ మిషన్లను ఉపయోగించి లబ్ధిదారులకు రేషన్ సరుకులను సక్రమంగా సరఫరా చేయాలని తహసీల్దార్ సూచించారు.
పౌర సరఫరాల శాఖ చౌక ధరల దుకాణానికి స్వాగతం.
స్మార్ట్ కార్డు దీనికి మనమందరికీ పాత రేషన్ దాని ప్లేస్లో స్మార్ట్ కార్డు జరిగింది.
స్మార్ట్ కార్డు
దీనికి స్వైపింగ్ ఉంటుంది. దీనికి అంటే పాత ఈ పాస్ డివైజెస్ స్థానంలో కొత్త ఈ పాస్ డివైస్ జరిగింది. అంటే పాత దాంతో పోలిస్తే ఇది మరింత సౌకర్యవంతము, వేగవంతము. అటు డీలర్లకు కానీ అటు ప్రజలకు కానీ మరింత మెరుగైన సేవలు అందించడం కోసం ప్రభుత్వం నూతనంగా ఇచ్చింది డీలర్లందరికీ కూడా. దీని ద్వారా మరింత వేగవంతమైన నాణ్యమైన సరుకులందరూ కూడా ఇవ్వాల్సిందిగా డీలర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. సో దానిలో భాగంగానే మనకు 55 ఎస్పీ షాపులు ఉన్నాయి మండలంలో, అర్బన్ రూరల్ కలిపి. డీలర్లందరికీ కూడా ఈరోజు ఈ పాస్ మిషన్ కొత్తది అందివ్వడం జరుగుతుంది. ఫోనే, స్మార్ట్ ఫోన్ మాత్రం పనిచేస్తారు.